హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఈరోజు అయితే మేమైతే మా ఇంటికి వెళ్తున్నాం అన్నమాట. సో ఇక్కడ నుంచి అయితే వెజిటేబుల్స్ తీసుకెళ్దామని అయితే మా ఇంటి వెనకకు వచ్చాము. సో ఏమేమి హార్వెస్టింగ్ చేస్తామనేది అయితే చూసేయండి. ముందుగానైతే పాలకూర అయితే కోస్తా. కోయనా?
ఫ్రెండ్స్, మనకి ఇక్కడ అన్ని రకాల కూరగాయలు అయితే దొరుకుతాయి. మెయిన్గా ఆకుకూరలు, తోటకూర, పాలకూర, సుక్కకూర, గంగవాయిల కూర, కొత్తిమీర, బెండకాయలు, వంకాయలు.
ఫ్రెండ్స్, మేమైతే ఎప్పుడైనా కానీ మేమైతే ఈ వెజిటేబుల్స్ అయితే బయట నుండి కొనుక్కొచ్చుకోము, ఇట్లా చేనులలో పండించుకొనే తింటామన్నమాట. మీలో ఎంతమందికి ఇట్లా పండించుకొని తినడం అంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. మాకైతే చాలా ఇష్టం. సో అందుకే నేనైతే పాలకూరనైతే కట్ చేస్తున్నాను. ఇంకొంచెం అయితే సరిపోతుంది మనకి. చెప్పులు వేసుకున్నాను. అంటే నేను ఫస్ట్ టైం అన్నమాట ఇట్లా పాలకూర కోయడం, అందుకే నాకు అంతగా కోయొస్తలేదు. కొంచెం
ఎక్కువ మా మమ్మీ డాడీ వాళ్ళు ఇది హార్వెస్టింగ్ చేస్తారన్నమాట.
ప్రాక్టీస్ ఉంటే
ఎంతమందికి ఇలా చేయడం ఇష్టమో కామెంట్ చేయండి. హార్వెస్టింగ్ న్యాచురల్గా ఇంటి దగ్గర పండించుకొని తినడం.
చాలా.
సరిపోతుందిలే.
సో చూడండి, ఇక్కడనైతే మంచిగా వంకాయలు అనేవి అయితే తెంపుతున్నాను. సో చూడండి, గుత్తి వంకాయ చేద్దామని చెప్పేసి చెట్లకైతే చాలా వంకాయలు ఉన్నాయి కదా.
చాలా వంకాయలు ఉన్నాయి. పెస్టిసైడ్స్ వాడమని కాదు ఫ్రెండ్స్, కానీ తక్కువ వాడతామన్నమాట.
చిన్న సైజుగా తెంపుతున్నాను. గుత్తి వంకాయకి ఏంటంటే సైజ్ అనేది చిన్నగా ఉంటేనే బాగుంటుంది కదా అని చెప్పేసి. అసలు ఎంత మంచిగా ఉన్నాయి వంకాయలు అయితే, ఫ్రెష్గా ఉన్నాయి కదా.
అవును,
చూస్తా
వీటిని మనకు గుత్తి వంకాయ రెసిపీని ఏమేమి చేసుకోవచ్చు వీటితోని?
నేనైతే ఎక్కువ ఇలా చేపలేసి ఫ్రై ఉన్ను ప్లస్ గుత్తి అదొకటి
చిక్కుడుకాయను వంకాయ రెసిపీ కూడా చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. రీసెంట్గా ట్రై చేసాము. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
సరిపోతాయి ఇంకా. సో ఇవైతే తెంపేసిన హాఫ్ కేజీ వరకు అయితే అవుతాయి కావచ్చు, సరిపోతాయి. సో చూడండి, ఇక్కడనైతే బెండకాయలు అయితే తెంపుతున్నాను. లేతగా ఉన్నాయి.
ఇది మనకు లేత గంగవల్లి కూర అన్నమాట. గంగవల్లి చూడు.
సో చూడండి, ఈడ కూడా మంచిగా బెండకాయలు అయితే తెంపుతున్నాను. బెండకాయలు అయితే మంచిగా లేతగా ఉన్నాయి. నాకైతే బెండకాయ ఫ్రై అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. కొత్తిమీర కొంచెం పువ్వుకు వచ్చినట్టున్నది కదా అయితే అనుకుంటున్నాను. కొంచెం పువ్వు రందైతే తెంపుతాను. సో ఈ కొత్తిమీర అయితే మస్తు ఫ్రెష్గా ఉంటుంది ఫ్రెండ్స్. మంచిగా మేమైతే అప్పటికప్పుడు తెంపుకొచ్చుకొని అయితే ఏ కర్రీ వండినా కానీ అసలు కొత్తిమీర లేకుండా ఉండనే ఉండము. అప్పటికప్పుడు తెంపుకొచ్చుకొని అయితే వండుతూ ఉంటాము కాబట్టి. సో ఇంటికైతే తీసుకెళ్తున్నాము. కొంచెం పూత పూయండి బాగుంటుందని చెప్పేసి అయితే తీస్తున్నాను. ఫ్రెష్ కొత్తిమీర ఆకు
మంచిది, దేశవాళీ కొత్తిమీర అన్నమాట, హైబ్రిడ్ కాదు.
మస్తు స్మెల్ అయితే బాగుంటుంది.
స్మెల్ అయితే చాలా బాగుంటుంది, కర్రీస్లోకి అయితే చాలా బాగుంటుంది ఇది.
సో మీకు ఇంటి వెనుక ప్లేస్ ఉంటుందైతే ఖచ్చితంగా ఇట్లా చెట్లు అయితే పెట్టుకోండి. మంచిగా అన్ని రకాల వెజిటేబుల్స్ అయితే పండించుకోవచ్చు. సో కొత్తిమీర కూడా హార్వెస్టింగ్ అయితే అయిపోయింది. సో ఇందులోనైతే పెట్టేస్తున్నాను. మొత్తం గ్రీనరీ గ్రీనరీ కదా. నెక్స్ట్
నెక్స్ట్ తోటకూర. ఇదైతే కొత్తిమీరనే, ఇది కూడా చిన్న చిన్న మొలకలు అన్నమాట. ఇది వచ్చేసి పాలకూర చూడండి, పాలకూర. ఎంత తోటకూర, మనకు తోటకూర అక్కడ కూడా ఉంది.
కొయ్యనా కొయ్యనా ఇట్లా కింద?
నీ ఇష్టం, నీ ఇష్టం.
సో చూడండి, ఇక్కడనైతే తోటకూరనైతే కట్ చేస్తున్నాను.
లేతగానే ఉన్నాయి, పెద్ద పెద్దవి తెంపుతా.
కట్ చేసుడే బెస్ట్. కట్ చేయి.
నాకే కొంచెం చాలితే పెట్టిన.
కింద పెడితే మట్టి అంటుతుంది అంత.
పాపం
కింద పెడితే మట్టి అంటుతుంది అంత.
కడదామా?
మరి పెట్టు ఇంకేం.
ఇది ఒకటేగా. సో ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడనైతే మంచిగా గంగవెల్లి కూరనైతే వేస్తున్నాను. అసలు అయితే ఉంది. సో పప్పులో వేసి చేస్తే చాలా బాగుంటుందని చెప్పేసి అయితే ఇక్కడ గంగవల్లి కూరనైతే హార్వెస్ట్ చేస్తున్నాను. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.
మంచిగా లేత గంగవాయల కూర కదా ఇది. పప్పులు వేసుకొని తినండి, చాలా బాగుంటుంది టేస్ట్. పెసరపప్పు అయినా కందిపప్పులో కూడా.
మాకైతే టమాటోలోకైనా పప్పులోకైనా చాలా ఇష్టం అన్నమాట. సో ఇందులోనైతే పెట్టేస్తున్నాను. సో ఫ్రెండ్స్ చూడండి, గంగవల్లి కూరనైతే హార్వెస్టింగ్ అయిపోయింది. చాలా తెంపాను, చాలా మంచిగా అనిపిస్తుంది ఈ గంగవల్లి కూరనైతే తెంపుతుంటే నాకు. సో ఇదంతా ఇంటికే కాదండి, మార్కెట్కి కూడా వేస్తారన్నమాట. సో మా విన్సీ కోసం అని చెప్పేసి అయితే కొంచెం బొబ్బరికాయనైతే తెంపుతున్నాం. సో చూడండి బొబ్బరికాయలు, మా సైడ్ అయితే మేము బొబ్బరికాయలు అనే అంటాము, మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. సో ఇవి స్పెషల్లీ అయితే ఎక్కువ లేవు, కొన్ని ఉన్నాయి. బట్ విన్సీ తింటుందని చెప్పేసి అయితే ఇక్కడ తెంపుతున్నాను.
సో విన్సీ కోసం అని చెప్పేసి అయితే బొబ్బరికాయ
ఎన్ని దొరుకుతాయి తెంపేసాయి, విన్సీ తింటుంది కదా ఇక.
అదే విన్సీ కోసం తను ఊకే ఏంటంటే ఇట్లా కందికాయలు కానీ లేదంటే ఇట్లా పచ్చి బొబ్బరికాయలు అంటే మస్తు ఇష్టం అన్నమాట. సో తన కోసం అనే ఎక్స్పెషల్లీ తెంపుతున్నాను. కానీ ఇవి ఎక్కువ క్వాంటిటీని అయితే ఏం లేవు, కొంచెం తక్కువనే ఉన్నాయి ఇవి. ప్లస్ ఏంటంటే ఉడకబెట్టుకొని తింటేనైతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదా. సో మేమైతే చిన్నప్పుడు అయితే ఎక్కువ మా అమ్మమ్మ అయితే ఇవే తెచ్చిచ్చేది అన్నమాట. ఫ్రెండ్స్ చూడండి, ఫైనల్లీ అయితే మంచిగా బొబ్బరికాయని అయితే తెంపేశాను అన్నమాట. సో ఇంత వచ్చింది, విన్సీ కోసం అయితే తెంపాను. సో ఇందులోనైతే యాడ్ చేస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి అయితే కొన్ని కాకరకాయలు కూడా తెంపుతున్నాను అన్నమాట. సో మా వారైతే ఎక్కువ తినరు కాకరకాయలు, జస్ట్ నా కోసం అని చెప్పేసి ఎక్కువ పిందెలే ఉన్నాయి, ఇవైతే కాయలు లేవు, బట్ తెంపుతున్నాను కొన్ని. నాకైతే కాకరకాయ ఫ్రై అంటే చాలా ఇష్టం, కానీ మా వారైతే అసలు చిన్నప్పటి నుంచి తనకైతే అలవాటే లేదు.
ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి,
పిందెలు ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది మరి
ఇగో ఇక్కడ ఉన్నాయి, ఈడ కూడా.
దూరం. సో చూడండి కాకరకాయలు కూడా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇప్పటికీ చెట్లకు కాకరకాయలు కానీ ఇట్లా బీరకాయలు ఉన్నాయి, కానీ బీరకాయలు కూడా హార్వెస్టింగ్ చేద్దాం అనుకున్నా కానీ బీరకాయలు అనేవి అయితే చాలా పిందెలు ఫ్రెండ్స్. ఫైనల్లీ అయితే కాకరకాయలు కూడా తెంపేసాను అన్నమాట. సో ఇందులోనైతే పెడుతున్నాను. ఫైనల్లీ మన హార్వెస్టింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో చూడండి ఇక్కడనైతే ఇంకా పాలకూర ఇప్పుడు వేసారన్నమాట, లాతగా ఉంది, ఇంకా కాలేదు అది.
ఇగో ఇది ఉల్లాకు ఫ్రెండ్స్,
ఇది కూడా చూపెట్టు చిన్న కొత్తిమీర
కస్తూరి ఉల్లాకును మర్చిపోయింది.
తెంపరా.
ఎంత బాగుందో చూడండి.
సో చూడండి ఇక్కడ కూడా కొన్ని వంకాయలు అయితే ఉన్నాయి, ఇవైతే హార్వెస్టింగ్ చేస్తున్నాను. ఇంకో ఈ వంకాయలు అయితే చూపెట్టు, ముళ్ళ వంకాయలు ఎంత పెద్దగా ఉన్నాయో. ఈ విత్తనానికి అయితే వదిలేసారు, కింద కూడా ఒకటి ఉంది. సో ఇవైతే మళ్ళీ వేయడానికి విత్తనానికి అయితే ఇట్లనే వదిలేశారు. సో ఇక్కడ కూడా అయితే ఒక రెండు వంకాయలు ఉన్నాయి. సో ఫైనల్లీ ఫ్రెండ్స్ మన హార్వెస్టింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో చూడండి ఏమేమి హార్వెస్టింగ్ చేశాను అనేది కూడా మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తాను. సో చూడండి, ఇది వచ్చేసి ఏమో పాలకూర, ఇది వచ్చేసి అయితే మన దేశవాళ కొత్తిమీర. స్మెల్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, కర్రీస్లోనైతే మంచి స్మెల్ బాగుంటుంది అని చెప్పేసి అయితే సో తీపికాను. సో ఇది వచ్చేసి అయితే గంగవాయల కూర అన్నమాట.
అలాగే కొన్ని బెండకాయలు. సో ఎస్పెషల్లీ విన్సీ కోసం అని చెప్పేసి అయితే కొన్ని బొబ్బరికాయలు అయితే తెంపుకొచ్చాను. తనకి ఇష్టం అన్నమాట, తింటుందని చెప్పేసి అయితే బొబ్బరికాయలు. అలాగే కొన్ని బెండకాయలు, బెండకాయలు అయితే ఎక్కువ వెళ్ళలే, కొన్ని. సో ఇవి వచ్చేసి అయితే వంకాయలండి. సో గుత్తి వంకాయ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అయితే చిన్న చిన్న వంకాయలు అనేవి అయితే తెంపడం జరిగింది. అలాగే కొన్ని కాకరకాయలు, అలాగే కొంచెం అంతా తోటకూర అన్నమాట.
ఫర్ the first time ఇన్ని వెజిటేబుల్స్ నేనే ఇంటి వెనకాలకు వెళ్ళైతే ఇవన్నీ అయితే హార్వెస్టింగ్ చేశాను. సో ఈ వీడియో అనేది అయితే ఖచ్చితంగా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో మా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Thank you for watching friends.